Welcome back to JanuSilky Channel అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ మనకి ఫెస్టివల్ వస్తుందంటే ముందు రోజే మనము ఇవన్నీ కూడా క్లీనింగ్ ఇవన్నీ చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. సో ఈ డెకరేషన్ కూడా మేము ముందు రోజే నైట్ టైమే చేసుకున్నాం అన్నమాట. గుమ్మానికి తోరణాలు కట్టడము ఇవన్నీ కూడా ముందుగా చేసుకున్నాం కాబట్టి మా ఇంటి గణపయ్యకు టైం టు టైం మేము అన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేసేసుకొని ఇలాగా పూజ చేసుకున్నాం అన్నమాట. సో ముందుగా మేము గణపయ్యకు బాగా ఇష్టమైనటువంటి సద్దలతో చేసేటటువంటి కుడుములు అన్నమాట. ఇవి కుడుములు చేసాము. తర్వాత పాయసము, అలాగే గణపయ్యకు బాగా ఇష్టమైనటువంటి మోమోస్ కూడా చేసామండి. కాకపోతే నేను టైం లేక తీయలేదు. ఇవన్నీ ప్రిపరేషన్కి టైం హడావిడిగా జరిగిపోతూ ఉంటాయి. సో వీడియో తీయడానికి వీలు లేదు. సో ఇక్కడ లెమన్ రైస్ చేసాము, అలాగే వైట్ రైస్ కూడా ఉంటుంది. ప్లస్ ఈ వడలు ఇవన్నీ కూడా ఇలా ప్రిపరేషన్ అంతా చేసుకొని టైం టు టైం అన్నమాట. ఇలాగ మేము గణపయ్యకు రావుకాలము అవన్నీ చూసేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మేము అంతా ఇక్కడ డెకరేషన్ అంటే ఇక్కడ పెట్టుకోవాలి కదా మనం అంతా. ముందుగా పసుపుతోటి కింద చల్లేసేసి పసుపు నీళ్ళతోటి, తర్వాత పీట పెట్టి ఒక ఆకులో పచ్చని ఆకులో బియ్యం వేసేసి అక్కడ గణపయ్యని మేము కూర్చోపెట్టామన్నమాట. సో ఇలాగ డెకరేషన్ మేము చేసాము. సో మా ఇంటి వినాయక చవితి సంబరాలు ఇలా జరిగాయి అన్నమాట. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే మా ఇంటి గణపయ్య మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Once again happy Vinayaka Chavithi to all.